బాగా పెదేనా? ఇది ఆరు బండ్లు, ఆరు నాకలేదా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి దిట్టంగా కనిపిస్తున్నది కాడి. ఉండు, ఉండు. ఏనా మీవేనా కాడి?
మావన్.
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
6-4.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉంది?
ఇది 4, అది 6.
ఎడం పక్క నాలుగు, కుడి పక్క ఆరు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
36, 1 36.
1.36 ఫ్రెండ్స్, మరి 1,36,000గా చెప్తున్నారు. చూస్తున్నారు కదా, కాడి అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా సేద్యానికి? గిల్లలో బాబోతున్నాయా?
బాబు.
రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు?
తాళూరు.
తాళూరు. ఏదైనా మండలం దానికి?
ఇది సిరుగుప్ప తాలూకు, బళ్ళారి జిల్లా.
సిరుగుప్ప తాలూకా, బళ్ళారి జిల్లా. మీ పేరు?
తిప్పయ్య.
నెంబర్ చెప్పండి.
81.
81.
97.
97.
75.
75.
69.
69.
81.
లాస్ట్ 81. ఫ్రెండ్స్, మనం చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలానే మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎద్దులు కూడా మంచి లైన్లో కనిపిస్తున్నారు రెండు కూడా. చూస్తున్నాం కదా, ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
పట్టుకొని అన్నలు కదా, ఏమబ్బా కాకపోతే కూడా పట్టుకొని.